Praise Lord. దేవునితో నీకున్న ఐక్యత, దాని విలువేంటో గుర్తించారా ఎప్పుడైనా? ఒకవేళ మీరు గుర్తించినట్లయితే మీ జీవితము ఒక ఉన్నతమైన కోణంలోకి వెళ్ళిపోద్ది. ఒకవేళ నీ బాధ, నేను దేవునికి లేదా సంఘానికి సమాజానికి ప్రయోజనం లేకుండా ఉన్నాను, నాది కూడా ఒక జీవితమేనా అని నువ్వు కృంగిపోతున్నావా? దయచేసి కృంగిపోవద్దు. ఒక్కసారి లేఖనము నీతో ఏం చెప్తుందో ఒకసారి ఆలోచన చేయి. మరి ఇక్కడ రోమా 6 అధ్యాయము 5 వచనంలో మనం గమనించినప్పుడు, మరి అక్కడ ఉన్న సారాన్ని మనం గమనిస్తే, దేవుని యొక్క మరణములో మనం పాలు పొందిన వారమైతే, అనగా ఐక్యత గల వారమైతే, ఆయన పునరుద్ధానంలో కూడా మనం ఐక్యత గల వారమగుదుము అని రాయబడింది. దయచేసి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన మా తండ్రి, ఈ మాటను మీరు దీవించండి, దీవెనకరంగా మార్చండి. యేసుక్రీస్తు నామములో తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఒకవేళ నీవు మందిరానికి వెళుతూ ఉన్నావు, మందిరానికి వెళుతూ కూడా మరి సంఘానికి, సమాజానికి, దేవునికి ఉపయోగకరంగా లేనట్టుగా నీ మనస్సాక్షి నీతో చెప్తే, ఒకవేళ నిష్ప్రయోజనంగా నేను ఉన్నానే అని నీ మనస్సాక్షి నీతో మాట్లాడితే, మరి దానికి కారణం ఏంటో ఒకసారి మనము చూద్దాం. మరి దేవుని యొక్క వాక్యము ఏం చెప్తుందంటే, యోహాను సువార్త 10వ అధ్యాయము 28 వచనములో, నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడునూ వాటిని నా చేతుల నుండి అపహరింపడు అని రాయబడింది. మరి మనము దేవుని యొక్క చేతిలో ఉంటే నిత్య జీవాన్ని కలిగి ఉంటాం. ఆయన జీవాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ఆయన చేతుల నుండి ఏ శక్తి కూడా మనల్ని అపహరించదు. ఎవరు కూడా మనల్ని మోసము చేయలేరు. నీవు పాపానికి సులువుగా మోసపోవు, నీ అడుగులు జారిపోవు. ఎందుకనంటే నీవు ఆయన చేతిలో ఉండటం వలన నీ జీవితానికి ఒక అద్భుతమైన సురక్ష, నీ జీవితానికి ఒక అద్భుతమైన క్షేమము, ఆశీర్వాదము. అవును అయ్యా, నేను కూడా ఆయన చేతిలో ఉండాలని ఇష్టపడుతున్నాను, మరి నేను కూడా ఆయన చేతిలో ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నాను అన్నది నీ యొక్క ప్రశ్న అయితే, మరి జవాబుని ముందుకెళ్ళి చూద్దాం రండి. ఏంటి దీనికి జవాబు? నేను దేవుని చేతులకు వెళ్ళాలి అంటే ఏం చేయాలి? మరి నేను దేవునితో ఐక్యత కలిగి ఉండాలి, ఆయన పునరుద్ధాన జీవాన్ని నేను అనుభవించాలంటే ఏం చేయాలి అని అంటే, మొట్టమొదట ఆయన మరణములో పాలు పొందాలి. ఏంటి ఆయన మరణము అని అంటే, మరి దేవుడు మనందరి కొరకు రక్తమును కార్చి మనందరి పాపం కొరకు ఆయన మరణించాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, ఆయన మూడవ దినాన సజీవంగా తిరిగి లేచాడు. ప్రియమైన కుమారులారా, కుమార్తెలారా, దేవుని బిడలారా, మీరు ఎవరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, మరి మనందరికీ కూడా పునర్జీవం ఉందన్న విషయాన్ని గుర్తించారా ఎప్పుడైనా?
ఒకవేళ ఈ యొక్క భూమిలో ఉన్న జీవితమే లేదా ఈ భూలోక జీవితమే శాశ్వతం అనుకొని నీవు నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావా? నీ దేహాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నావా? దయచేసి ఆగు, ఒకసారి ఆలోచన చెయ్యి. ఈ భూమి మీద జీవితము శాశ్వతమైనది కాదు, కొంతకాలమే. మరి ఆ కొంతకాలం అనేది ఈ రోజే కావచ్చు, చివరి దినం. ఒకవేళ దినం ఈ రోజే కావచ్చు, రేపు కావచ్చు, రేపు సంవత్సరం కావచ్చు. దయచేసి ఆలోచన చేయి. ఈ భూమి మీద జీవితము ఎప్పుడు ముగిస్తుందో తెలియదు, కానీ ముగించిన తర్వాత శాశ్వతమైన ఒక రాజ్యం ఉంది, శాశ్వతమైన ఒక దేశం ఉంది. ఆ దేశములో దేవుడున్నాడు. మరి ఆ పరలోక రాజ్యములో మనందరము కూడా ప్రవేశించాలనేదే దేవునికి ఉద్దేశం అన్నది. దయచేసి మీరు ఆలోచన చేయండి. ఏ తల్లిదండ్రులు తన బిడ్డలు దూరంగా ఉండాలని కోరుకుంటారు? ఖచ్చితంగా తన పిల్లలు తండ్రితో ఉండాలని కోరుకుంటారు. మరి ఆ మానవుని కలుగు చేసిన దేవుడు, మానవునికి జీవాన్ని జీవితాన్ని ఇచ్చిన దేవుడు తనతో ఉండాలని కోరుకోడా? మరి దేవుడు పరలోకములో ఉండగా, తన కుమారులందరూ భూలోకములో ఉండగా, భూలోకములో మనుషులందరూ కూడా పరలోకానికి దేవుని ఎద్దుకు వెళ్ళాలని దేవుడు ఆశించలేదా? ఆశించాడు. అందుకనే తన ఏకైక కుమారుడైన యేసుని మన కొరకు పంపించాడు. ప్రియమైన దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, ఆలోచన చేయి. నీ దేహము దేవుని వలన నీకు అనుగ్రహించబడినది. నీ ఆత్మ దేవుని వలన నీకు అనుగ్రహించబడినది. నీ దేహంతో దేవుని మహిమపరచాలి తప్ప, దేవుని సంతోషపరచాలి తప్ప నీ సంతోషము కొరకు కాదు. అనగా వ్యభిచారానికో, అబద్ధానికో, అక్రమానికో, అన్యాయానికో నీ జీవితాన్ని అప్పగించుకొని నీ దేహాన్ని పాడు చేసుకుంటున్నావా? నీ దేహాన్ని లేదా మరణించిన తర్వాత నీవు నరకానికి సిద్ధపడుతున్నావా? మరి సిద్ధమే దానికి అర్థము. ఎందుకనంటే ఈ భూమి మీద మీరు సాధారణంగా ఆలోచించండి, ఎవరైనా తప్పు చేస్తే జైలుకి వెళ్ళిపోతారు కదా, జైలుకి తీసుకెళ్తారు కదా. తప్పు చేయని వాడు స్వతంత్రంగా తిరుగుతున్నాడు కదా. అలాగే పాపం చేసిన వాడు పాపానికి దాసుడు, పాపానికి దాసుడైన వాడు నరకానికి వారసుడు, నరకానికి వారసుడు. కానీ దేవుని కుమారులు నరకానికి వారసులవుట దేవునికి ఇష్టం లేకపోగా దేవుడే తన రక్తాన్ని, యేసుక్రీస్తు మనందరి కొరకు తన రక్తాన్ని కార్చాడు, మన కొరకు మరణించాడు. మరి ఈ విషయాన్ని నువ్వు నమ్మి, ప్రభువా నీవు నా పాపం కొరకు మరణించావని, నీవు నా కొరకు తిరిగి లేచావని నేను నమ్మి బాప్తీసం తీసుకుంటున్నానయ్యా అని నువ్వు అనుకుంటే నీవు కూడా ఆయన మరణములో పాలు పొందావని అర్థం. ప్రియమైన దేవుని కుమారుడ, కుమార్తె, నువ్వు ఎప్పుడైతే ఆయన మరణములో పాలు పొందుతావో నిశ్చయముగా నీకు పునర్జీవం ఉంది, నిశ్చయముగా నీకు పరలోక రాజ్యం ఉంది. దాన్ని నువ్వు గుర్తించాలి దినాన. దాన్ని గుర్తించి ఈ దినం మొదలుకొని నీ అడుగుల జాడ, నీ మనస్సాక్షి నీ దేవునికి అప్పగించుకోవాలన్నది దేవునికి ఉద్దేశం. మరి నీకు జీవితము ఒకవేళ నువ్వు అనొచ్చు, నేను చెడిపోయానండి, నా మాటలు చెడిపోయాయి, నా చూపులు చెడిపోయింది, నా హృదయం చెడిపోయింది అని అంటున్నావా? పర్వాలేదు, పర్వాలేదు. ఎందుకంటే సృష్టికర్తకి సమస్తము సాధ్యమే. ఆయన మన జీవితాన్ని బాగు చేయగలడు, మన జీవితాన్ని మార్చగలడు, మలచగలడు. నీ జీవితాన్ని కూడా మార్చగలడు, మలచగలడు. ఎందుకనంటే ఆయన కుమ్మరి, మనం ఆయన చేతిలో వట్టి పాత్రలు వంటి వారమే. ఆయన ఏమైనా మన జీవితాన్ని చేయగలడు, మార్చగలడు. అయితే ఈ విషయాన్ని నువ్వు నమ్మాలి. అవునా, నా జీవితం మార్చబడాలని నేను ఆశపడుతున్నాను, అది ఎలాగా అన్నది నీ ప్రశ్న అయితే దానికి జవాబు ఏంటి తెలుసా? నీ జీవితము మార్చబడాలి అని అంటే మరి రోమా పత్రిక 6 అధ్యాయంలో ఏమని చెప్పబడిందంటే 13 వచనంలో నీవు మార్చబడాలి అని అంటే, మలచబడాలంటే మరి 13 వచనం చెప్తుంది, నిన్ను నీవు దేవునికి దాసునిగా అప్పగించుకో, దేవునికి అప్పగించుకో. మరి దేవునికి అప్పగించుకోవడం అంటే, ఒకవేళ నువ్వు పాపము చేయకుండా ఉండలేకపోతున్నాను, పాపాన్ని చూడలేకుండా ఉండలేకపోతున్నాను, నేను దానికి బానిసైపోయాను అన్నది నీ ప్రశ్న అయితే, అవును, దానికి జవాబు ఏంటి తెలుసా? వేకువనే లేచి, ప్రభువా, నా మనస్సాక్షిని నేను మరి బంధించలేకపోతున్నాను, నా జీవితాన్ని నేను బంధించలేకపోతున్నాను, నేను నా జీవితాన్ని ఒక పద్ధతిలో పెట్టుకోలేకపోతున్నాను, నా ప్రవర్తన అంతటిని నీ అధికారమునకు ఒప్పుకుంటున్నానయ్యా, నీ అధికారానికి అప్పగించుకుంటున్నానయ్యా అనిగా నువ్వు ప్రార్థించగలిగితే, మోకరించి ఒక 5 నిమిషము ప్రభువా, నా ప్రవర్తనని బాగు చేయవా, నా జీవితాన్ని బాగు చేయవా అని నీవు నీ ప్రవర్తన అంతటిని ఆయన అధికారానికి అప్పగించుకోవాలి. మొట్టమొదట అప్పగించుకోవాలి. వేకువనే లేచి నీ ప్రార్థన, ప్రభువా నా జీవితాన్ని నీకు అప్పగిస్తున్నానన్నది వాస్తవమైతే నిశ్చయముగా ఈ దినం మొదలుకొని నీ జీవితంలో మరి మార్పు ఆరంభమవుతుంది, మార్పు ఆరంభమవుతుంది. అంత మాత్రమే కాదు, అప్పగించుకుంటే మాత్రమే సరిపోదు, మరి ఆయన బోధకి మనము దాసులం కావాలి, దాసులం కావాలి. మామూలు చూడండి, ఒక స్కూల్లో ఒక స్టూడెంట్ అడ్మిషన్ అయిన తర్వాత, మరి అడ్మిషన్ అయినంత మాత్రాన పాస్ అయిపోడు. మరి అడ్మిట్ అయిన తర్వాత వాళ్ళు చెప్తున్న పాఠాన్ని వినాలి. మరి అదేనే వాక్యం కూడా అదే చెప్తుంది. మరి రోమపత్రిక 6:17లో ఉపదేశ క్రమమునకు మిమ్మల్ని మీరు అప్పగించుకొనుడి. దేవుడు ఒక క్రమాన్ని ఉంచాడు, ఆ క్రమాన్ని ఉపదేశం అని చెప్పాడు. మరి అదే మరి సామెతల గ్రంథము 1:8 రాయబడింది, నా కుమారుడా నీ తండ్రి ఉపదేశమును ఆలకింపుమని రాయబడింది. మరి దేవునికి ఉపదేశాన్ని నువ్వు ఆలకించాలి. ఆలకించాలంటే మందిరానికి రావాలి, మందిరానికి నువ్వు వెళ్ళాలి. నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నావో ఆ ప్రాంతంలో మందిరానికి వెళ్ళు. మందిరములకు వెళ్ళి నీ తండ్రి అయిన దేవుడు నీకు వచ్చిన ఉపదేశాన్ని ఆసక్తిగా ఆలకించాలి.
ఆసక్తిగా ఆలకించాలి. మొట్టమొదట దేవునికి నీ ప్రవర్తన అప్పగించుకోవాలి. రెండవది, ఆయన ఉపదేశానికి నువ్వు దాసుడు కావాలి, ఆయన ఉపదేశాన్ని ఆలకించాలి. మూడవదిగా మనం గమనించినప్పుడు మరి ఆ ఉపదేశము ఆలకించిన తర్వాత నీతికి దాసుడు నువ్వు కావాలి. ఇప్పుడు ఒకవేళ మారు మనసు పొందక మునుపు ఇప్పటి వరకు నీవు పాపానికి బానిసవేమో, పాపానికి దాసుడుగా బ్రతుకుతున్నావేమో. అనగా పాపానికి దాసుడు అంటే అర్థం కాలేదండి అని అంటారేమో. మరి ఈ చేతులు ఫోన్ పట్టుకొని పట్టుకొని, ఈ కళ్ళు ఆ ఫోన్ చూసి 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 చూడలేకపోతున్నావా? మరి ఆ ఫోన్ చూడకుండా ఉండలేకపోతున్నావా? ఆ టెక్స్ట్ మెసేజ్లు వాట్సాప్లు చూడకుండా ఉండలేకపోతున్నావా? దీన్నే బానిసత్వము అంటారు, దాసత్వము అని అంటారు. మరి ఫోన్కి బానిస అయిన నీవు దేవునికి బానిసగా మారాలి. దేవునికి బానిసగా మారాలంటే మొట్టమొదట ఆయన యొక్క నీతి అయితే ఏం చెబుతుందో ఆ నీతికి నేను దాసుడును, నేను లోబడతాను అని నీ మనసులో తీర్మానం చేసుకోవాలి. అందుకనే చూడండి, మరి రోమా 6:19లో మీ అవయవములను, అనగా అవయము అనంటే నీ కన్నులు, నీ చేతులు, నీ కాళ్ళు, నీ దేహములో దేవుడిచ్చిన ప్రతి అవయవాన్ని నువ్వేం చేయాలంటే మరి మెల్లమెల్లగా మెల్లమెల్లగా సంఘముతో కలిసి, సేవకులతో కలిసి దేవుని పని చేయడానికి వాడడం ప్రారంభించాలి, వాడడం ప్రారంభించాలి. ఒకవేళ వాళ్ళు సంఘములని పిలవకపోయినా నువ్వు వెళ్ళిపో, అక్కడికి వెళ్ళి అయ్యా ఏదైనా పని ఉంటే చెప్పండి అని నువ్వు ఒక దాసుడుగా మారిపో. నీ చదువును లెక్క చేయవద్దు, నీ ఉద్యోగం లెక్క చేయవద్దు, నీ యొక్క స్థితిని హోదాను లెక్క చేయవద్దు. అవి ఏమి దేవుని పోలికలకు నిన్ను చేర్చదు, దేవుని పోలికలకు నిన్ను మార్చదు, మలచదు. ఆయన నీతికి దాసులుగా ఎప్పుడైతే నువ్వు అప్పగించుకుంటావో అది మాత్రమే నీ జీవితాన్ని మార్చి మలుచుతుంది. ప్రియమైన దేవుని కుమారుడా, దయచేసి ఈ మాట నిన్ను తోసేవద్దు, తోసేవద్దు. నువ్వు సంఘానికి దగ్గరవ్వాలి. సంఘాన్ని నువ్వు దగ్గరయ్యి సేవకులతో నువ్వు కలవాలి, సహవాసంలో కలవాలి. నే కలవలేనండి, కలవకపోతే మార్పు రాదు, నువ్వు మలచబడవు. ఎందుకనంటే నువ్వు కలిసి వాళ్ళతో కలిసి అక్కడ జరుగుతున్న పరిచర్యలో నీవు పాలు పొంది నువ్వు ఒక దాసుడుగా, నీతికి దాసుడుగా బ్రతకడానికి అలవాటు చేసుకో మెల్లమెల్లగా. నాలుగవదిగా మనం గమనించినప్పుడు నీతికి నువ్వు ఎప్పుడైతే దాసుడుగా అప్పగించుకుంటావో నీవు ఒకరోజు దేవుని చేతిలో నీతికి సాధనంగా వాడబడతావు. దాసుడు వేరు, సాధనం వేరు. సాధనం అంటే అది షార్ప్ చేయబడిన ఒక అద్భుతమైన వెపన్. అవును, దేవునికి మాట చెబుతుంది, యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతుల్లో బాణములు వంటి వారని రాయబడింది. మరి నీ జీవితాన్ని దేవుని చేతిలో అప్పగించుకుంటే ఎంత అద్భుతమో చూసారా? దేవుని చేతిలో నువ్వు అప్పగించుకుంటే మరి నువ్వు అద్భుతంగా ఆయనకు ఉపదేశాన్ని వింటావు, మరి ఆయన యొక్క నీతికి దాసుడుగా మార్చబడతావు.
దాసుడుగా నువ్వు ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఒకరోజు నీతికి సాధనంగా మార్చుతాడు. అప్పుడు నీ కుటుంబానికి, నీ సమాజానికి, నీ సంఘానికి, మొట్టమొదట లేదు ప్రాముఖ్యముగా చెప్పాలంటే దేవునికి ఒక అద్భుతమైన సాధనగా నువ్వు వాడబడతావు. ప్రియమైన కుమారుడు, కుమార్తె, నీ దేహాన్ని లేదా నీ జీవితాన్ని ఈ దినమైనా దేవునికి అప్పగించుకుంటావా? అప్పగించుకుంటాను సహోదరుడా అంటే దయచేసి నువ్వు ఉన్న స్థలంలో మోకరించు, ప్రార్థన చేస్తాను నీ కొరకు. పరిశుద్ధ కృపగలిగిన తండ్రి, బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల జీవితాన్ని మీరు మార్చి ప్రభువా, మీతో ఐక్యత కలిగిన బిడ్డలుగా మార్చి మీ ఐక్యతలో ఉన్న ఒక అద్భుతమైన ఒక అద్భుతమైన జీవాన్ని బిడ్డలకు మీరు దయచేయండి, ఆశీర్వదించండి. నీ బిడ్డలందరూ కూడా పాపానికి దాసులు కాకుండా నీతికి దాసులుగా మార్చబడినట్లు కృప చూపించి ఆశీర్వదించగలరని యేసుక్రీస్తు నామములో తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.